ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారికి రాబోయే మూడు నెలలు నీ కలలు నిజం కాబోతున్నాయి. దేవుడు ఆలస్యంగా ఇస్తాడు, కానీ అద్భుతంగా ఇస్తాడు. దీనికి సంబంధించిన దాని గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. కొన్ని రాత్రులు ఉన్నాయి, నువ్వు ఏడ్చి నిద్రపోయావు. కొన్ని ఉదయాలు ఉన్నాయి, నీ చేతుల్లో ఏమీ లేకపోయినా నువ్వు నీపై నమ్మకం పెట్టుకున్నావు. నువ్వు వృశ్చిక రాశి వారివి. నీ సహనం నీ శక్తి, నీ నిశ్శబ్దం నీ ఆయుధం. ఇప్పుడు ఆ సహనం నీకు ఫలితాన్ని ఇవ్వబోతుంది. మనం ఎప్పుడూ చెబుతాం, దేవుడు ఆలస్యంగా ఇస్తాడు కానీ అద్భుతంగా ఇస్తాడు అని. ఇదే సత్యం. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి నిజం కాబోతుంది. ఇప్పటి వరకు జరిగిన ప్రతి కష్టం, ప్రతి నిరాశ, ప్రతి ఆలస్యం నీ జీవితంలో ఒక కొత్త తలుపు తెరవడానికి మాత్రమే జరిగింది. రాబోయే మూడు నెలలు నీ జీవితంలో టర్నింగ్ పాయింట్ అవుతాయి. ఎందుకంటే ఈ కాలంలో నీకు లభించబోయేది కేవలం అదృష్టం కాదు, దైవానుగ్రహం. చాలా రోజులుగా నువ్వు నీ మనసులో చెప్పుకుంటున్నావు కదా, నేను కష్టపడ్డా ఫలితం రావట్లేదు అని. అయితే ఈసారి ఆ ఫలితం ఆలస్యంగా కాదు, అద్భుతంగా రాబోతుంది. ఈ మూడు నెలలు నీ జీవితంలో ఉన్న ప్రతి విశ్రాంతి లేని పరిస్థితికి ఒక శాంతిని తీసుకురాబోతున్నాయి. నీ కలలు, నీ ప్రార్థనలు, నీ ఆలోచనలు ఇప్పుడు విశ్వం విన్నాది. అదే విశ్వం ఇప్పుడు నీకు సమాధానం ఇవ్వబోతుంది. వృశ్చిక రాశి శని, కేతు, మంగళం వంటి గ్రహాల నుండి వచ్చిన పరీక్షల రాశి. గత కొన్ని నెలలుగా నీకు సవాళ్లతో నిండిపోయి ఉండవచ్చు. సంబంధాల్లో అనుమానాలు ఉండవచ్చు, ఉద్యోగంలో నిరీక్షణ ఉండవచ్చు, డబ్బు విషయంలో మందగమనం ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ గ్రహ ప్రభావాలు మారబోతున్నాయి. మంగళ గ్రహం నీకు శక్తిని ఇస్తుంది, గురుగ్రహం నీకు దారి చూపుతుంది, శుక్రుడు నీకు సంతోషం ఇస్తున్నాడు. ఇదే కారణం రాబోయే మూడు నెలల్లో నీలో జరిగే మార్పులు అంతర్గతంగా కూడా ఉంటాయి, బాహ్యంగా కూడా కనిపిస్తాయి. జీవితంలో కొన్నిసార్లు మనం ఎదురు చూసే సమాధానం మనకు వెంటనే రాదు, కానీ విశ్వం ఎప్పుడూ వింటుంది. విశ్వం నిశ్శబ్దంగా సరైన సమయానికి నీకు కావలసినది ఇస్తుంది. వృశ్చిక రాశి, నీకు ఆ సమయం ఇప్పుడే ప్రారంభమవుతుంది. నీ కలలు ఎప్పుడూ చిన్నవి కావు. నువ్వు పెద్దగా ఆలోచిస్తావు, లోతుగా అనుభూతి చెందుతావు, నిజాయితీగా ప్రయత్నిస్తావు. అందుకే దేవుడు నీకు ఇచ్చే ఫలితం కూడా పెద్దదిగానే ఉంటుంది. నీపై నమ్మకం ఉంచు. దేవుడు నిన్ను మర్చిపోలేదు.
కేవలం నీ జీవితంలోని పేజీలు కొంచెం ఆలస్యంగా తిరుగుతున్నాయి అంతే. కానీ ఆ పేజీలు తిరిగిన కానీ ఆ పేజీలు తిరిగిన తర్వాత నీ కథ అద్భుతంగా మారిపోతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారిలో అంతర్గత శాంతి పెరుగుతుంది. నువ్వు నీ భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోవడం నేర్చుకుంటావు. ఎవరైనా నిన్ను వదిలి వెళ్ళినా నువ్వు నీలోనే శక్తిని కనుగొంటావు. నీ మనసు లోతుల్లో ఉన్న మౌనం ఇప్పుడు నీకు బలంగా మారుతుంది. ఈ మౌనం వెనుక ఉన్న ప్రార్థనలు ఇప్పుడు ఫలితాలుగా వస్తాయి. ప్రతి కల నెరవేరే ముందు ఒక నిశ్శబ్ద దశ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆ దశను దాటబోతున్నావు. కొన్నిసార్లు దేవుడు నిజ జీవితంలో నిశ్శబ్దాన్ని సృష్టిస్తాడు. ఎందుకంటే ఆయన నిశ్శబ్దాన్ని కాదు, నీ హృదయాన్ని వినాలని కోరుకుంటున్నాడు. గత కొన్ని నెలలుగా వృశ్చిక రాశివారు ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. నువ్వు ప్రయత్నించావు, కానీ ఫలితము రాలేదు. నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించావు, కానీ తిరిగి అదే మమకారం రాలేదు. నువ్వు నమ్మిన వారే కొన్నిసార్లు వెనక్కి తగ్గారు. ఆ క్షణాల్లో నువ్వు ఆలోచించావు, ఎందుకు నా జీవితంలో ఇంత ఆలస్యము అని. కానీ ఇప్పుడు తెలిసిపోయింది, ఆ ఆలస్యం వెనుక ఉన్నది దైవ సమయమే అని. గత కాలంలో శని నీకు పరీక్షల రాశి మీదుగా నడిచాడు. కర్మ ఫలితాలు కొంచెం ఆలస్యంగా వచ్చాయి. జీవితంలో ఒక దశలో నీకు అన్నీ కోల్పోయానేమో అనిపించింది. నీ సహనం పరీక్షించబడింది, నీ నమ్మకం కొట్టుకుపోయింది. కానీ నీ మనసు మాత్రం నిన్ను విడిచిపెట్టలేదు. దేవుడు ఎలా పరీక్షిస్తాడు? ఎందుకంటే అద్భుతమైన ఫలితానికి ముందు మనిషి ఆత్మ బలంగా తయారవ్వాలి. అదే ఇప్పుడు నువ్వు అయ్యావు. వృశ్చిక రాశివారు ఇప్పుడు కర్మ ఫలితాల తిరుగుబాటు దశలోకి అడుగుపెడుతున్నారు. ఇప్పటి నుంచి రాబోయే మూడు నెలలు నీ కష్టానికి కనీసం పది రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. ఇప్పటి వరకు మూసుకుపోయిన తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. నీ జీవితంలో ఒక కొత్త వెలుగు ప్రారంభమవుతుంది. జీవితంలో పెద్ద మార్పులు ఎప్పుడూ ఒక్కసారిగా రావు. అవి చిన్న సంకేతాల రూపంలో వస్తాయి. అనుకోని ఫోన్ కాల్, కొత్త అవకాశము లేదా ఒక సరైన వ్యక్తి రూపంలో ఇవి అన్నీ ఇప్పుడు నీ వైపు వస్తున్నాయి. దేవుడు నీకు ఇప్పుడు సరైన సమయం అని సంకేతం ఇస్తున్నాడు. నువ్వు ఆ సంకేతాలను గుర్తించాలి. ప్రతి కష్టము నీకు ఏదో నేర్పి ఉంటుంది. ఒకవేళ నిన్ను వదిలి ఎవరు వెళ్ళిపోయి ఉంటే దేవుడు నిన్ను తక్కువకు సమ్మతించవద్దు అని చెబుతాడు. ఒకవేళ నీ పని ఆలస్యం అవుతుంటే దేవుడు చెబుతున్నాడు, నిన్ను పెద్దవాడిగా చూడటానికి సిద్ధం చేస్తున్నాను అని. నీ మార్గం ఎంత పొడవుగా కనిపించినా నీ నడక ఆగకపోతే గమ్యం తప్పదు. ఇదే వృశ్చిక రాశి వారి నిజమైన బలం. వీరు పడిపోతారు, కానీ మళ్ళీ లేస్తారు. వీరు ఏడుస్తారు, కానీ ఆశను కోల్పోరు. వీరు బాధపడతారు, కానీ చివరికి విజయమే వీరిని ఎంచుకుంటుంది. దేవుడు ఎప్పుడూ రెండు రకాల బహుమతులు ఇస్తాడు. ఒకటి, నీ కోరికలు నెరవేర్చడము ద్వారా. రెండు, నీకు సరిపోని వాటిని దూరం చేయడము ద్వారా. ఇప్పటి నుంచి మొదటిది నీకు జరగబోతుంది. నీ కలలు ఒక్కొక్కటిగా నిజం కాబోతున్నాయి. అవి నీకు అర్థమయ్యే రీతిలో కాకుండా నీకు అద్భుతంగా అనిపించే రీతిలో నెరవేరుతాయి.
దేవుడు ఆలస్యంగా ఇస్తాడు, కానీ అద్భుతంగా ఇస్తాడు. ఇదే వృశ్చిక రాశి వారి జీవితానికి వచ్చే మూడు నెలల సందేశం. ఇదే సమయంలో నువ్వు నీలో మార్పుని గమనిస్తావు. ముందు నిన్ను బాధ పెట్టిన విషయాలు ఇక నీపై ప్రభావం చూపవు. ముందు భయపెట్టిన నిర్ణయాలు ఇప్పుడు నీకు సాధారణముగా అనిపిస్తాయి. ముందు నీకు అడ్డుగా ఉన్నవారు ఇప్పుడు నీకు మార్గం చూపేలా మారుతారు. ఇది విశ్వం ఇచ్చే దైవ సంకేతం. నీ సమయం వచ్చింది. రాబోయే మూడు నెలల్లో వృశ్చిక రాశి వారికి అదృష్టకాలం ప్రారంభం కాబోతుంది. జీవితంలో ఒక దశ వస్తుంది. అప్పుడు మనం ఎంత ప్రయత్నించినా ఏదీ కుదరదు. కానీ మరో దశ వస్తుంది. అప్పుడు మనం ఎటు తిరిగినా అదృష్టం మన వైపే వస్తుంది. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు ఆ రెండో దశ మొదలవుతుంది. దేవుడు నీకు చెబుతున్నాడు, ఇప్పుడు నీకు సమయం వచ్చింది అని. మొదటి నెలలో మొదటి నుంచే నీ చుట్టూ కొన్ని కొత్త సంకేతాలు కనిపిస్తాయి. అవి చిన్నగా ఉన్నా ఆ శక్తి పెద్దది. ఏదో కొత్త వ్యక్తి పరిచయం కావచ్చు, పాత ప్రాజెక్టు మళ్ళీ మొదలు కావచ్చు, లేదా ఒక అనుకోని అవకాశం నీకు రావచ్చు. ఈ నెల వృశ్చిక రాశి వారికి మంగళగ్రహం శక్తివంతంగా పనిచేస్తుంది. మంగళం అంటే ఉత్సాహం, ధైర్యం, నిర్ణయం. ఇప్పటి వరకు నువ్వు భయంతో ఆపిన పని ఇప్పుడు నువ్వు ధైర్యంగా చేయగలవు. నీలో ఉన్న ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో నిన్ను ఎవ్వరూ వెనక్కి తిప్పలేరనే భావన నీకు వస్తుంది. ఈ సమయంలో నీ నిర్ణయాలు శక్తివంతంగా ఉంటాయి. కాబట్టి ప్రతి స్టెప్ని ధైర్యంగా వెయ్యు. కెరీర్ విషయంలో గతంలో ఎదురైన అడ్డంకులు తొలగిపోతాయి. జీతం పెరగడం, కొత్త జాబు ఆఫర్స్ రావడం లేదా వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు కుదరడం జరిగే సూచనలు ఉన్నాయి. నీ కష్టానికి ఫలితం కనబడుతుంది. ఇక రెండవ నెల విషయానికి వస్తే, ఈ నెలలో విశ్వం నీకు ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇస్తుంది. నీ ప్రయత్నం ఫలిస్తుంది. ఇది నీకు ఆశ నింపే కాలం. గతంలో వాయిదా పడిన పనులు ఈసారి సజావుగా పూర్తవుతాయి. ఇది నిజమైన రూపాంతరం యొక్క దశ. ఇక మూడవ నెల విషయానికి వస్తే, ఇది వృశ్చిక రాశి వారికి కలలు నెరవేరే కాలంగా చెప్పాలి. ఇప్పటి వరకు నువ్వు ఊహించుకున్న ప్రతి దానికి ఆరంభం ఈ నెలలోనే ఉంటుంది. వృత్తిపరంగా నీ పేరు గుర్తింపు పెరుగుతుంది. ఏదో పెద్ద అవకాశం నీకు వస్తుంది. అది ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, లేదా ఒక క్రియేటివ్ ప్రాజెక్టు రూపంలో కావచ్చు. ఇప్పటి వరకు నీకు అడ్డుగా ఉన్న పరిస్థితులు సడన్గా సర్దుబాటు అవుతాయి. నువ్వు ఎప్పటి నుంచో కలగా పెట్టుకున్న విషయం దేవుడు ఇప్పుడు నీకు అందిస్తున్నాడు. నువ్వు అనుకున్న ప్రతిదీ నెమ్మదిగా నిజం అవుతుంది. దేవుడు నీ కష్టాన్ని చూశాడు. ఇప్పుడు ఆయన నీ ఆశల రూపం తీసుకుంటున్నాడు. జీవితంలో ప్రతి ఆలస్యం వెనుక ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. నీ దారిలో ఆలస్యం వచ్చింది అంటే దేవుడు నీకు ఇచ్చే దానం పెద్దది అని అర్థం.
వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అదృష్ట తలుపులు తెరుచుకుంటున్నాయి. నీ కలలు నిజం కావడం ప్రారంభమైందని గుర్తించు. ఈ మూడు నెలలు నీ జీవితంలో మార్పు, మంత్రం, మిరాకిల్ లాంటి కాలం అవుతాయి. ప్రతి ఆలస్యం వెనుక దేవుని పథకం ఉంటుంది. ప్రతి బాధ వెనుక ఒక పాఠం ఉంటుంది. ప్రతి కష్టం వెనుక ఒక అద్భుతం దాగి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అదే అద్భుతం ప్రారంభమవుతుంది. నీ కలలు ఇప్పుడు నిజం అవుతున్నాయి. నీ జీవితం ఇక మీదట పాతదిగా ఉండదు. దేవుడు ఆలస్యంగా ఇస్తాడు, కానీ ఆయన ఇచ్చే బహుమతులు ఎప్పటికీ మాయమయ్యేలా ఉండవు. ఆ బహుమతులు నీ ఆత్మకు శాంతిని ఇస్తాయి, నీ జీవితానికి వెలుగుని ఇస్తాయి. నీ సమయం వచ్చేసింది వృశ్చిక రాశి మిత్రమా. ఇప్పటి నుంచి నీ ప్రతి కల అర్థం కలిగి ఉంటుంది. నీ ప్రతి ప్రయత్నం ఫలితాన్ని ఇస్తుంది. నీ ప్రతి నిట్టూర్పు ప్రార్థనగా మారుతుంది. వృశ్చిక రాశి వారికి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసిన ఒక చిన్న లైక్ వలన ఎంతోమంది వృశ్చిక రాశి మిత్రులకు రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.